ఆటో కార్మికులు భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. స్త్రీలకి ఫ్రీ బస్సు ఇచ్చిన నేపథ్యంలో ఆటో కార్మికులు పూర్తిగా నష్టపోతున్నారని కూడా చెప్తున్నారు. సో మనం చూసుకోవచ్చు, వాళ్ళు ఖచ్చితంగా భిక్షాటన కార్యక్రమం అయితే చేపట్టారు. సో చెప్పండి, ఏంటి మీ డిమాండ్ ఏంటంటే?
ధర్మం చేయండి అమ్మా. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి డ్రైవర్ అన్నకు సహాయం చేస్తామని చెప్పారు. 21వ నెంబర్ జీవో రద్దు చేస్తామని చెప్పారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. చంద్రన్న బీమా పథకం ఇస్తామని చెప్పారు. ఇవేమి ఇవ్వకపోగా 18/1/24న లోకేష్ గారిని మేము కలిసి సిఎన్జి గ్యాస్ మీద వ్యాట్ ట్యాక్స్ ద్వారాగా జగన్మోహన్ రెడ్డి 36,000 దోచుకుంటున్నాడు, మీరిచ్చే 10,000 అయినా 15,000 అయినా మా డబ్బులే, మేము వ్యాట్లు జిఎస్టీలు కొన్ని లక్షల రూపాయలు కడుతున్నాము, మాకు ఈ అడుక్కునే పరిస్థితి మాకు అవసరం లేదని మేము అడిగామమ్మా. వాళ్ళు ఆ రోజున మీ అందరికీ న్యాయం చేస్తామని లోకేష్ గారు మాకు వాగ్దానం ఇచ్చారు. మీకు కావాలంటే ఫోటో కూడా చూపిస్తామమ్మా. 18/1/24న లోకేష్ గారు హామీ ఇచ్చారమ్మా. ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం కూటమి ప్రభుత్వాన్ని, కార్మికుల హామీలు ఏమైనాయి? సంక్షేమ పథకం ఎక్కడా? ఉచిత బస్సు వల్ల నష్టపోతున్న వారికి ఆర్థిక సహాయం ఎక్కడా? మా కుటుంబాలు మేము ఎలా పోషించుకోవాలి? మమ్మల్ని ఎలా బతకమంటారు? ఇవాళ ఆదాయం లేదు, ఫైనాన్షియల్ ఒత్తిడి పెరిగిపోయింది, మా చావులకి ప్రభుత్వమే కూటమి బాధ్యత వహించాలని కోరుకుంటున్నాం.
అయితే మీకు ఖచ్చితంగా ఏదో ఒక దారి చూపిస్తామని చెప్పి సీఎం chandrababu నాయుడు అయితే చెప్తూ ఉన్నారు. naralokesh కూడా మొన్న హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆటో కార్మికుల్ని ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తాను, ఇలా వదిలేయమని కూడా చెప్పడం జరిగింది.
కర్నూలు మీటింగ్లో స్వయాన chandrababu గారు పబ్లిక్ మీటింగ్లో ఉచిత బస్సు రోజునే డ్రైవర్లకు డబ్బులు వేస్తామన్నారు. మరి మీ మాటకి మేమే ప్రశ్న చేస్తున్నాం, ఏమైంది మీ మాట ఎందుకు వెనక్కి తీసుకున్నారని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. దమ్ము ధైర్యం ఉంటే కూటమి నేతలు సమాధానం చెప్పాలి. ఎందుకు సమాధానం చెప్పరు? మరి నెల 15 సంవత్సరంన్నర అయ్యింది ప్రభుత్వం వచ్చి, మరి సంవత్సరంన్నరలో మాకు రావాల్సిన డబ్బులు ఎందుకు వేయాలి కదా. అంటే ఏంటంటే మోసం చేస్తున్నటువంటి chandrababu, దగా చేస్తున్న chandrababu, ప్రజలు మిమ్మల్ని నమ్మారు. వచ్చే ఎన్నికల్లో మీకు ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం.
చెప్పండి, అసలు భిక్షాటన చేయడానికి ముఖ్యంగా స్త్రీలు అంటే ఫ్రీ బస్సుని మీరు ఏమైనా వ్యతిరేకిస్తున్నారా?
దాని బదులు ఫ్రీ హాస్పిటల్ పెట్టడం మంచిది అనుకుంటున్నాము. అలాగే ఫ్రీ చదువు పెట్టడం వల్ల ఉపయోగం ఉంది. ఆ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటో చాలా రోడ్డున పాల పడింది. మా పిల్లల చదువులు కూడా ఆగిపోతున్నాయి.
ఈ ప్రభుత్వం అనేది మాకు నచ్చలేదు ఒక మాటలో చెప్పాలి. అది
అంటే గత ప్రభుత్వంలో ఎలాగో 10,000 ఇచ్చేవాళ్ళు, అవి మీ డబ్బులే మీకే ఇస్తున్నారని మీరే చెప్పేవాళ్ళు.
అవునండి. ఇప్పుడు 10,000 అనేది సమస్య కాదండి. 10,000 ఆటో డ్రైవర్ గట్టిగా తోలుకుంటే 3 రోజుల్లో వస్తాయి. ఇప్పుడు ఆ 10,000 తోలకం కూడా లేకుండా పోవడానికి కారణం కూటమి ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదని మా మనవి.
చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి? అసలు ఈ భిక్షాటన చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం?
ఈ ఆటో అనేది మేము సుమారుగా మాకు తెలిసిన కాడ నుంచి మోటార్ ఫీల్డ్ అనేది డ్రైవింగ్ పోస్టే చేస్తున్నామండి. ఇప్పుడు వరకు అయితే అసలు ఎటువంటి మాకు ఈ గవర్నమెంట్ ద్వారా ఆధారం అనేది చూపిస్తామని చెప్పలే. మాకు ముందు చూపు ఉంది అని సీఎం గారు ముందు చూపు ఉంది, నేను ముందు ఆలోచన మనిషి అన్నారు. ఈ ఫ్రీ బస్సు మూలాన ఎవరు ఇబ్బంది పడతారు అనేది ఇంత మాత్రం కూడా తెలియకుంటుందా ఈ సీఎం గారికి? ఏ మాత్రం ఇంతమందికి ఇన్ని కుటుంబాలు ఉన్నాయి ఆటోతో, ఒక జీవనాధారం కాదు, సిఎన్జి బంకుల వాళ్ళు కాదు, రిపేర్ చేసే వాళ్ళు కాదు, షోరూంలో కూడా ఆటోల మీద ఆధారపడి ఉంటాయి. కానీ ఇంతమంది లేనిది 4 లక్షలు 5 లక్షలు అప్పులు చేసి పడ్డా ఉన్న డ్రైవర్లు ఈరోజు మేము రోడ్డుని పడ్డాం. కానీ మా కొంచెం కూడా మా వైపు కనికారం ఏ మాత్రం చూపించట్లేదు. సంవత్సరంన్నర అయిపోతుంది ఇప్పుడు వరకు. ఇప్పుడు 20 రోజుల పైన, నెల రోజుల పైన ఫ్రీ బస్సులు పెట్టి ఏ ఒక్క రోజు కూడా మీ యొక్క ఇది ఇస్తాను అంత ఇస్తానని ఏ మాత్రం కూడా ఒక్క మాట కూడా చెప్పట్లేదు. సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ఏమీ చెప్పట్లేదు. ఫ్రీ బస్సులు పెట్టారు, ఏ ఆడవాళ్ళ పట్ల మేమేం వ్యతిరేకం కాదండి, వాళ్ళ పట్ల వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తాం, అది కాదు. మాకు కూడా మా ఆటోల్ని గవర్నమెంట్లో విలీనం చెయ్యండి, మాకు కూడా నెలకు 30,000 ఇవ్వండి, మేము కూడా ఆడవాళ్ళని ఫ్రీగానే దింపుతాం.
సో చూడండి, ఈ గిన్నెలతో మాత్రమే వాళ్ళు భిక్షాటన చేయడం జరుగుతుంది. సో వీళ్ళది ఈ గిన్నెలతో భిక్షగాళ్ళుగా మార్చొద్దు ఆటో వాళ్ళని, ఖచ్చితంగా భిక్షగాళ్ళుగా మారే ప్రయత్నం అయితే చేస్తున్నారు కూటమి ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? భిక్షగాళ్ళుగా బయటకు వచ్చారు, అసలు ఆటో వాళ్ళు ఆటో కార్మికులుగా ఉండాల్సిన వాళ్ళు మీరు రోడ్డు మీదకి వచ్చి భిక్షాటన చేసుకోవడం అనేది ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాము. సో మహిళల్ని కూడా కోరుతూ ఉన్నారు. సో చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్?
ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అనేది మేము వ్యతిరేకం కాదండి. మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఫ్రీగా వెళ్తారు, అందుకు ఓకే. కాకపోతే గత ప్రభుత్వం ఏం జరిగిందని అంటే ఏమీ లేకుండానే మాకు ఎటువంటి హామీ, మాకు ఎటువంటి నష్టం లేకుండానే మామూలుగానే అక్కడ ఆటో నిమిత్తం అని చెప్పేసి 10,000 రూపాయలు వేశారు. మా ఉపాధి మేము గడుపుకునే వాళ్ళం. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అనేది మీరు ఫ్రీ బస్ అనేది పెట్టారు ఓకే, కానీ దాని ద్వారా ఎంతమంది మేము ఒక ఆటో డ్రైవర్లోనే కాదు, ఒక సంస్థ అప్పుడు గతంలో ఇసుక ఆగిపోతే ఎంత ఆగిపోయిందో టర్న్ ఓవర్ అంతా కూడాను, అలాగే ఒక ఫ్రీ బస్సు వలన మేము ఫ్రీ బస్సుకు వ్యతిరేకం కాదు, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం అని కాదు మేము చెప్తుంది. ఈ ఆటో ఉపాధి అనేది ఎంత అలా గుదిబండ అయిపోతుందంటే అసలుకే మేము పెట్రోల్, డీజిల్, గ్యాసు వివిధ ట్యాక్సులతో సతమతమవుతుంటే మళ్ళీ ఈ ఉపాధి రోడ్డు మీద ఏదో కొద్ది గొప్ప మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా తీస్తుంటే ఇప్పుడు ఏకంగా తాటికాయ కాదు తలే తీసేసినట్టుగా అయిపోయింది. మా బతుకులు రోడ్డు మీదకి వచ్చేసినాయి. మాకు ఏంటనంటే మీరు ఇచ్చే ఈ 10,000 15,000 మాకు ఏదో ఒక నెల 2 నెలలు గడుస్తుంది, కానీ అది కాదు, మాకు పర్మనెంట్గా ఉపాధి కావాలి. కాబట్టి కూటమి ప్రభుత్వం అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా, మూడు పార్టీలకు కూడా చెప్పేది ఏంటనంటే మీరు పథకం పెట్టారు బాగానే ఉంది, కానీ యువతల మన నష్టపోయాల గురించి ఇన్నాళ్ళ బట్టి మీరు చూస్తున్నారు, కానీ మీకు తెలియదా? మీకు తెలుసు. కానీ ఇంకా మేము రోడ్డు మీదకి తెలంగాణలో లాగా మేము ఇంకా బలిదానాలు అవ్వాలా, ఆత్మహత్యలు చేసుకోవాలా, మా చావులు చూడాలా? అప్పుడు వరకు మీరు స్పందించరా? అప్పుడు వరకు మీరు స్పందించకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. ఎందుకనంటే ప్రతి ఊళ్ళో, ప్రతి ఇంట్లో, ప్రతి ఒక్క వీధిలో, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఆటో డ్రైవర్ లింక్ అనేది ఉంటుంది. ఇది మాత్రం మీకు తీరని చాలా దెబ్బగా భావిస్తున్నాం. మా ఉపాధులన్నీ కూడాను గతంలో ఈ ఓలా ర్యాపిడ్లు ఇవన్నీ కూడాను వాటితోనే మేము సతమతం అవుతుంటే ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అని చెప్పేసి చాలా కుప్ప కుదేలు చేసేసారు. మా బతుకులు రోడ్డు మీదకి తీసుకొచ్చారు. ఇప్పుడు మేము ఫైనాన్షియల్ కట్టాలా, రోడ్డు మీద తిరగాల, అసలు ఏం చేయాలి, ఎటువంటి మాకు అనేది ఏమి తోచట్లేదు. మా ఆటో డ్రైవర్లు ప్రస్తుతానికి బతకన్నా చావుకు అనేది ఏదన్నా కారణం ఉంటే ఈ కూటమి ప్రభుత్వమే. ఇంకా మా చావులు కోరుకునే లెక్కైతే ఇదే మీరు కంటిన్యూ చేయండి.
సో సార్ చెప్పండి, ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి? భిక్షగాలుగా మారడానికి రీజన్ ఏంటి? ఫ్రీ బస్ అంటే మీరు మహిళల కోసం పెట్టిన ఫ్రీ బస్ని ఏమైనా వ్యతిరేకిస్తున్నారా?
మేము మహిళలకు ఇచ్చినటువంటి ఫ్రీ బస్సుని వ్యతిరేకించట్లేదు. మా మహిళలు కూడా వాడుకుంటారు. ఇప్పుడు 8 నెలలు కానీ మేము చెప్తా ఉన్నాం. అదే క్రమంలో నువ్వు సూపర్ 6 అని చెప్పుకునే క్రమంలో ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని చెప్పి దపాలుగా 8 నెలలు కాండి రకరకాల ఉద్యమాలు చేసాం, ప్రజాప్రతినిధులు కలిసాం, రిప్రజెంట్లు ఇచ్చాం. అయినా స్పందన లేదు.
ఆయన చూస్తున్నా ఇంతవరకు పట్టించుకునే నాదుడు లేడు, పట్టించుకునే నాయకుడు లేడు. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకున్నాం, మా ఆటో కార్మికులు జాబులు లేక స్వయం ఉపాధి కోసం మేము ఆటోలు నడుపుకుంటూ జీవిస్తుంటే ఇలా ఫ్రీ బస్సు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అది మేడం.
పొద్దున్న 7ంటికి వస్తాను, 10, 11 దాకా కిరాయి పడలే. పడిపోతే ఎప్పుడో 10ంటికి పడ్డది అనుకో, కిరాయి వెళ్ళామనుకో ఒక 50 రూపాయలు టిఫిన్ చేసా, అసలు 10 రూపాయలు టీ తాగా, ఇంకేముంది 40 రూపాయలు 20 రూపాయలు, 20 రూపాయలు పెళ్ళం పిల్లలు అలాగ ఉసురు మనం చూస్తాం. మరి అల్లుడు వచ్చాడు, ఆడి జోబులు తీయడు, మనం తీయదు అడుక్కోవాలి ఏదైనా తినడానికి.
సో ఆటో కార్మికులు అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు కంప్లీట్ గా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆటో కిస్తీలు కట్టుకోలేక అటు ఈఎంఐలు చాలా ఉంటాయి, కుటుంబాన్ని కూడా పోషించుకోవాలని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మహిళలందరూ కూడా ఉపయోగమే, అది మేము వ్యతిరేకించట్లేదు. కానీ ఫ్రీ బస్సు వల్ల మేము నష్టపోతున్నాము, ముఖ్యంగా మాకు చాలా నష్టం చేకూరుతుంది. రోడ్డు మీద వెళ్ళడానికి ఎవరు కూడా ఆటో ఎక్కట్లేదు. సో డైలీ వేజెస్కి వచ్చే డబ్బులు కూడా రావట్లేదు. ఆల్రెడీ ర్యాపిడో వల్ల కూడా చాలా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల పూర్తిగా కుదేలైపోయింది ఆటో కార్మికుల పరిస్థితి అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. మేనిఫెస్టోలో ఏవైతే అమలు చేస్తున్నారో అవి ఖచ్చితంగా మాకు చెప్పారు, వాళ్ళే చెప్పారు కాబట్టి వాళ్ళే నిర్వహించాలి. అలాగే 3000 ఖచ్చితంగా మాకు ఇవ్వాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడలో ఉన్న బస్ స్టాండ్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ఆటో కార్మికులంతా కూడా భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. దీనికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వానికి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు, మమ్మల్ని ఆదుకోవాలి, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవాలి, మాకు ఇవ్వాల్సిన హామీలు ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పి నెరవేర్చాలని కూడా వాళ్ళు ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.